యా, రాహుల్ మీకన్నా సీనియర్.
అవును.
But how is working with Rahul? And మీరు ఏ విధంగా అయితే ఫీల్ అవుతున్నారో ఇది ఒక మంచి బిగ్ బిగ్ ఫిలిం అవుతుందని, అదేవిధంగా రాహుల్కి కూడా కంబ్యాక్ ఫిలిం అవ్వచ్చా ఈ సినిమాతో?
డెఫినెట్లీ అండి, definitely, because we all loved him in Happy Days. దాని తర్వాత you know ఒక గ్యాప్ వచ్చింది. He was not do actively doing films. So నాకు రాహుల్ uh, పేరు ప్రశాంత్ సజెస్ట్ చేసినప్పుడు, ప్రొడక్షన్ నుంచి వచ్చినప్పుడు బాగా అనిపించింది, because you know the way he is looking now, చాలా, I mean, happy డేస్కి ఇప్పటికీ అసలు చాలా మారిపోయాడు మనిషి. ద ఇద్దరం నిల్చుంటే నిజంగా ఆ బ్రదర్స్ ఫీలింగ్ వస్తుంది. సో తను చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది అండ్ ఆడియన్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది రాహుల్ నా రోల్లో చూడడం. అండ్ I really hope తను నమ్మి ఈ సినిమా చేసినందుకు తనకి డెఫినెట్లీ ఇంకా మంచి మంచి ఆఫర్స్ అండ్ మళ్ళీ కెరియర్ ఒక వేరే యాంగిల్లో స్టార్ట్ అవుతుందని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నా.
కార్తికేయ గారు here. So RX హండ్రెడ్తో బ్యాటింగ్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ సినిమాలో డైరెక్ట్ బ్యాట్నే పెట్టారు. సో ఈ బ్యాట్కి ఈ సినిమాకి ఉండే లింక్ కామన్ ఆడియన్కి ఎంతవరకు కన్వే అవుతుంది? బేసిక్గా ఎక్కువ యాంకర్ గారు అన్నట్టు ఎక్కువ క్రికెట్ లవర్స్ ఉంటారు మన తెలుగు స్టేట్స్లో. సో వాళ్ళకి ఎంతవరకు కనెక్ట్ అవుద్ది?
చాలా బాగా కనెక్ట్ అవుద్దండి. బేసిక్గా ఈ క్యారెక్టరే you know ఒక చిన్న స్మాల్ టౌన్ విలేజ్ నుంచి క్రికెటర్ అవుదాం, పెద్ద క్రికెటర్ అవుదాం అన్న డ్రీమ్తోని సిటీకి వచ్చిన ఒక అబ్బాయి కదా. మనందరిలో మనందరం చాలామంది you know హైదరాబాద్కి వచ్చి ఆర్ ఎనీ మెట్రోపాలిటన్ సిటీకి రావడానికి ఎన్నో డ్రీమ్స్తోని ఏదో చేద్దాం, ఏదో సాధిద్దాం, మనకి మన పేరెంట్స్ని ప్రౌడ్ చేద్దాం, ఇలాంటి చాలా డ్రీమ్స్తో వస్తాం. వచ్చి ఇక్కడ నిల్చి ఇక్కడ ఫిగర్ అవుట్ చేసుకుంటున్నప్పుడు చాలా డిఫికల్టీస్ వస్తాయి. మన ఇంటి దగ్గర అన్ని డిఫికల్టీస్ ఉండవు. సో అలా అలాంటి ఎక్స్పీరియన్సెస్ are అలాంటి లైఫ్ ఉన్న ప్రతి ఒక్కరికి చాలా బాగా రిలేట్ అవుతుంది.
అండ్ మొన్న సుజిత్ గారిది ఒక ప్రోమో చూశాను.
యా
మీరు ప్రీవియస్గా గ్యాంగ్ లీడర్ అండ్ వలిమై, అజిత్ గారు వలిమైలో స్టన్నింగ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు, అంటే యాంటోగానిస్ట్గా. సో ఇప్పుడు సుజిత్ గారిది ఏమైనా ఓజీ అప్డేట్ ఏమైనా ఇంటర్వ్యూలో తెలుసుకోవచ్చా?
యా
లేదు మీరే మీరు ఏమైనా యాక్ట్ చేస్తున్నట్టు కానీ, నెక్స్ట్ నాని గారి ప్రాజెక్ట్ అండ్ పవన్ కళ్యాణ్ గారి ప్రాజెక్ట్ ఉంది కదా.
యాక్ట్ లేదు లేదు యాక్టింగ్ యాక్టింగ్ అయితే అసలు ఏం లేదు, నేనేం చేయట్లేదు. Because actually Sujeeth రావడానికి రీజన్ ప్రశాంత్. Because వాళ్ళిద్దరూ even before Run Raja Run time నుంచి కూడా వాళ్ళు షార్ట్ ఫిల్మ్స్ చేసేటప్పుడు కూడా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. అండ్ వాళ్ళిద్దరు కలిపి he Prashanth worked for Run Raja Run, he worked for Saaho. So అప్పటి నుంచి వాళ్ళకి టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఆ బాండ్ ఉంది. సో వాళ్ళ ఫ్రెండ్ ఫస్ట్ సినిమాకి సపోర్ట్ చేయాలన్న ఇంటెన్షన్తో వచ్చాడు అంతే.
మీ కెరీర్లో ఆర్ఎక్స్ హండ్రెడ్ అంత పెద్ద బ్లాక్ బస్టర్ మధ్యలో ఏ సినిమా అవ్వలేదు. సో ఈ సినిమా దాన్ని ఏమైనా ఓవర్టేక్ చేస్తుంది అంటారు?
డెఫినెట్లీ చేస్తుందండి.
ఓకే.
ఐశ్వర్య గారు.
ప్రశాంత్ గారు ప్రశాంత్ గారు so why you choose Karthikeya and Aishwarya Menon?
కార్తికేయ అంటే నాకు అంటే ఊరు నుంచి వచ్చిన ఒకడు, ఒక యంగ్ క్రికెటర్ అంటే నాకు లుక్ పరంగా మ్యాచ్ అవ్వాలి first, and at the same time he should look like a character in the first place. ఇది హీరోగా స్టార్ట్ అయ్యే సినిమా కాదు, ఒక క్యారెక్టర్గా స్టార్ట్ అయ్యి హీరోగా ఎండ్ అవుతుంది ఈ క్యారెక్టర్. సో నాకేందంటే పర్ఫార్మెన్స్లో ఒక క్యారెక్టర్ లాగా చేసేవాడు కావాలి, అపియరెన్స్లో హీరోలాగా కనిపించేవాడు కావాలి. So I think I went that's why I went for him.
Aishwarya గారు here. So me before మూవీ స్పై అండ్ దాని తర్వాత చాలా గ్యాప్ వచ్చింది.
Hi అండి.
అంటే ఎందుకు స్క్రిప్ట్లు నచ్చలేదా, లేకపోతే మీ వర్క్ రాలేదా? అండ్ ఈ స్క్రిప్ట్ ఓకే చెప్పడానికి రీజన్ ఏంటి?
No, అండి, I'm very uh, blessed to say that I've been receiving a lot of offers. Just that, um, yeah, my choice of films, if you even if you see whatever I've done before also, it's been very less. Just that I want to be a part of, not that, I mean, all the films that are coming to me are great. Um, just that I've been maybe a little choosy, you can say that, with, with the work I'm doing. So, uh, yeah, that would be.
And Karthik అన్న, క్రికెట్ ఫ్లేవర్ చాలా బాగా నడుస్తుంది, దీంట్లో కూడా చూపించారు. మన క్రికెట్ అనగానే ఎక్కువగా ధోని గుర్తొస్తారు. సో బౌలింగ్ వేసేటప్పుడు ఎలాంటి వారికి ఏ టైంలో ఇవ్వాలని, అలాగే స్క్రిప్ట్లు ఎంచుకునే విధానంలో మన హీరోస్తో చూసుకుంటే ఎవరు బాగా సెలెక్ట్ చేసుకుంటారని మీరు అనుకుంటారు?
నాని గారు.
సో అండ్ ఇందాక చూస్తే మీరు బాగా ఆడారు, కొన్ని దెబ్బలు కూడా త- అక్కడక్కడ తగిలాయి.
సారీ అండి.
సో అండ్ మీ దాంట్లో ఎక్కువగా మంచి ఆటగాడు అంటే ఎవరి పేరు చెప్తారు మీ మీ క్రూలో?
ఆటగాడు అంటే ఏ ఆటగాడు?
క్రికెట్ ఆటగాడు అదే కదా మీరు కూడా అనుకుంది.
క్రికెటే కదా. కి- ఆ, క్రికెటే అయితే ప్ర- Prashanth super bowler, Pat Cummins,
Yeah okay.
మా ప్యాట్ కమిన్స్.
ప్రశాంత్ గారు, చూస్తూ ఉంటే బెట్టింగ్ బ్యాక్గ్రౌండ్ లాగా కనిపిస్తుంది కొంతవరకు, క్రికెట్, బెట్టింగ్, ఆ మనీ బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు ఇది ఎవరైనా రియల్ స్టోరీ నుంచి ఏమైనా ఇన్స్పైర్ అయ్యారా ఎవరైనా ఏదైనా?
రియల్ స్టోరీ కాదండి, కంప్లీట్గా ఫిక్షనల్. బట్ బయట వింటున్న విషయాలు కొన్ని కొన్ని ఉంటాయంట, ఆ బెట్టింగ్స్ కానీ అవన్నీ కానీ, but that's not the main theme of the film. Main theme of the film is father and son, and ఒకడు ఇంకా ఒక కామన్ మ్యాన్ ఎక్స్ట్రాడినరీ ప్రాబ్లంలో పడితే దాని నుంచి ఎట్లా బయటకు వచ్చి మొత్తం అంతా ఎట్లా ఫిగర్ అవుట్ చేసుకుంటా అనేది ఇది పాయింట్ అండి. Betting will be there, but అది సినిమాలో చూడండి.
ఓకే, మీరు ఇప్పుడు క్యారెక్టర్ లాగా స్టార్ట్ అయ్యి హీరో లాగా ఎండ్ అవుతుంది ఈ క్యారెక్టరైజేషన్ అన్నారు. చూస్తుంటే టూ మెనీ ఎలిమెంట్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇవి- ఇవన్నీ ఎలా కన్వే చేస్తారు? అంటే ఫస్ట్ ఫిల్మ్ అంటున్నారు మీరు, అంటే ఒక థ్రిల్లర్ కనిపిస్తూ ఉంది, క్రైమ్ కనిపిస్తూ ఉంది, ఫాదర్ సెంటిమెంట్ అంటూ ఉన్నారు, బెట్టింగ్, క్రికెట్, ఇవన్నీ టూ మెనీ ఎలిమెంట్స్ మీకు అట్లా హ్యాండిల్ చేయడం అనేది ఫస్ట్ ఫిల్మ్లో డిఫికల్ట్ అనిపించలేదా?
ఎస్ సార్. సార్ ఇప్పుడు అంటే ఈవెంట్ఫుల్ ఉండడం అనేది నాకు చాలా ఇష్టం అండి సినిమాలో. అంటే ఇట్లా thing should go forward. So అది అంటే మీరు సినిమా చూసిన తర్వాత క్లారిటీ ఉంటుంది అన్న, అది కన్ఫ్యూజన్ ఏమి ఉండదు, చాలా నీట్గా ఉంటుంది సినిమా. అంటే ఇట్లా మీరు ఫాలో అయితే వెళ్ళిపోతారు అంతే, ఇంకా దాన్ని ఎలిమెంట్స్ లాగా కానీ ఎక్స్ట్రా కానీ ఏమనిపించదు మీకు. ఆ కాన్ఫిడెన్స్ అయితే నాకు ఉంది.
ఓకే, కార్తికేయ గారు, మీరు ఎప్పుడైనా బెట్టింగ్స్ వేశారా?
లేదండి, ఎప్పుడు వేయలేదు. అంటే మహా అయితే సరదాగా ఏదో ఈరోజు ఇది గెలుస్తుందా అది గెలుస్తుందా నేను ఇది అనుకుంటున్నాను జనరల్ ఫ్రెండ్తో అనడం కానీ మనీ బెట్టింగ్ ఎప్పుడు వేయలేదు.
ఓకే అండి, all the best.
Karthikeya గారు, కార్తికేయ గారు, this is Chandu, anchor from Filmy Looks.
Thank you అండి. Yeah, hi. Yes,
So first of all congratulations, trailer చాలా బాగుంది. అండ్ ఇది ఒక క్రికెట్ బ్యాక్డ్రాప్ సంబంధించింది కాబట్టి so out of the box two questions.
thank you.
ఒకటి, మీ ఫేవరెట్ క్రికెట్ ప్లేయర్ ఎవరు?
అంటే ఓవరాల్ లైఫ్ ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు యువరాజ్ సింగ్.
ఆ, మీ ఇష్టం. యువరాజ్ సింగ్ గారు. సో బేసిక్గా ఏ క్రికెటర్ బయోపిక్లో కార్తికేయ గారికి యాక్ట్ చేయాలని ఉంది?
అంటే యువరాజ్ సింగ్ చేయొచ్చు కానీ నాకు అది లెఫ్ట్ హ్యాండ్ రాదు, నేను రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ని. అంటే నా ఫిట్నెస్కి దానికి కోహ్లీ అయితే బెటర్ ఏమో.
సో రీజన్ తెలుసుకోవచ్చా? I mean అంటే ఎందుకు?
దేని కోహ్లీ అనడానిక? అదే అంటే హీ ఆయన అగ్రెషన్ చాలా నచ్చుతుంది నాకు. ఉన్నంతసేపు ఫీల్డ్లో ఒక ఫైర్తో ఉంటాడు. అట్లా చీ ఆ పరిగెత్తే విధానం కానీ, you know throws వేస్తున్నప్పుడు running between the wickets and ఆ అగ్రెషన్ ఇన్ the match మస్తు హీరోయిక్ అనిపిస్తుంది చూడడానికి. సో అలాంటి క్యారెక్టర్ ఒకటి పోర్ట్రే చేస్తే బాగుంటుంది స్క్రీన్ మీద.
Thank you so much అన్న. ఈ సల కప్ నామ్ది.
ట్రాల్ చేస్తున్నావా?
అయ్యో ట్రోల్ కాదన్న, జస్ట్ మామూలుగా చెప్పాను.
కంబ్యాక్ ఇచ్చారుగా, సరే క్వాలిఫైయర్స్లో పోయింది అంతే.
Thank you అన్న.
కార్తిక్ గారు.
కార్తికేయ అన్న.
Hi.
Hi, I'm Karthik. I'm also Karthik.
Hello Karthik.
So so me heroism కంటే మీ విలనిజమే నాకు చాలా బాగా ఇష్టం.
ఓకే,
గ్యాంగ్ లీడర్లో మిమ్మల్ని ఒక హీరోయిక్ విలన్లో చూశాను నేను నా పాయింట్ ఆఫ్ వ్యూలో. మీకు ఒక స్టార్ హీరో సినిమాలో ఆ విలన్గా చేయాలనుకుంటే ఏ సినిమాలో చేస్తారు?
అంటే అది హీరో మీద బేస్డ్ అయి ఉండదండి, నా క్యారెక్టర్ మీద బేస్ అయి ఉంటుంది.
మ్మ్.
ఏ హీరో అయినా డిఫరెన్స్ పడదు.
అంటే మీకు ఒక ఫేవరెట్ హీరో అంటారు కదా.
ఫేవరెట్ హీరో పక్కన విలన్ ఎందుకు చేద్దాం అనుకుంటామండి, ఇంకో హీరోలా చేద్దాం అనుకుంటాం కానీ ఆయన వెళ్ళి తిట్టాలనుకోం కదా సినిమాలో.
అదేలేండి. But these days villains are portraying much the much more than heroes కదా.
Yeah, it depends on the script అండి. అంటే అలాంటి స్క్రిప్ట్స్ ఎప్పుడో కానీ రావు. జనరలీ రైటర్స్ కానీ డైరెక్టర్స్ కానీ అలాంటి స్క్రిప్ట్ అలాంటి క్యారెక్టర్స్ చాలా రేర్గా క్రియేట్ అవుతాయి. సో నాకు ఒకటి నాకు వచ్చిన ఆఫర్స్లో నాకు అలాంటి ఒక క్యారెక్టర్ దొరికింది కాబట్టి గ్యాంగ్ లీడర్ కానీ వలిమై కానీ చేశాను. ఇప్పుడు కూడా అలాంటి ఆ రేంజ్లో ఆర్ నాకు అలా యూజ్ అయ్యే అంటే నేను ఆ విలన్ రోల్ చేసేదే నేను హీరోలాగా చేస్తున్న సినిమాల్లోకి నాకు ఆడియన్స్కి ఆర్ రాసే రైటర్స్కి చూసే వాళ్ళకి బెటర్ అండర్స్టాండింగ్ ఉంటుందని. గ్యాంగ్ లీడర్ తర్వాతే నాకు more stylish roles as a hero రావడం స్టార్ట్ అయినాయి. ఆ బైక్ సీక్వెన్స్లో అవి ఇవి చేశాక నాకు నాకు పిచ్ అవుతున్న స్క్రిప్ట్స్లో మీ గ్యాంగ్ లీడర్ లుక్ బట్టి మేము ఈ క్యారెక్టర్ రాసాము ఆర్ ఇది చూ ఇది చేసాము అన్నారు చాలామంది నాతో. సో డెఫినెట్లీ నేను విలన్ రోల్స్ చేసినా దానికి రీజన్ ఏమై ఉంటుందంటే నేను అవుదాం అనుకుంటున్న స్టార్కి వేసుకునే స్టెప్పే అది. Yeah.
So R X hundred adulterated film కదా, అంటే ఫ్యామిలీ ఆడియన్స్ ల్యాక్ అయింది కార్తికేయ గారికి. ఇప్పుడు ఏమన్నా గెయిన్, అంటే ఆ ఈజ్ అనేది మెయింటైన్ అవుతుందా ఫ్యామిలీ ఆడియన్స్లో?
ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత ఎనిమిది సినిమాలు వచ్చినాయి. అవి చా అవి చాలా వరకు ఫ్యామిలీస్ చూసేలాగే ఉన్నాయి. బట్ బట్ యా, అంటే ఆర్ఎక్స్ హండ్రెడ్ అంత బ్లాక్ బస్టర్ అవ్వలేదు.
బెదర్.
బట్ సి, ఆర్ఎక్స్ హండ్రెడ్ థియేటర్లో ఉన్నప్పుడు యా, మీకు ఆ సీక్వె I mean, whatever the romantic scenes అవి పక్కన పెడితే, I don't think it's an adulterated film or anything. ఒకవేళ అడల్ట్రేటెడ్ అయి ఉంటే అంతమంది హార్ట్స్ని దోచుకునేది కాదు. అంతమంది ఎక్కడికి వెళ్ళినా అడల్ట్రేటెడ్ అనుకుంటే పక్కకి తీసుకెళ్ళి చెప్తారు సినిమా బాగుంటుందని. కానీ ఓపెన్గా అందరూ, you know even my family, my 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 mother, my sister, everyone is proud of R X hundred. So yeah.
Prashanth గారు, yeah, hi, myself Hemamali here. So U V Creations వాళ్ళని ఏం చెప్పి పడేశారు సింపుల్గా?
కథ చెప్పానండి.
కథ చెప్పారా? కథ కాకుండా ఇంకేమన్నా చెప్పారా ఏంటి అంత? అంటే మీరు ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తున్నారు, ఈవెన్ దో మీరు బ్యాక్ ఎండ్లో వర్క్ చేసినప్పటికీ కూడా మీరు ఫస్ట్ టైం డైరెక్షన్ అనగానే ఒక చిన్న భయం లాంటిది ఏదో ఒకటి ఉంటుంది as they are producing or present చేస్తే. సో అసలు ఏ ఎలిమెంట్స్ వాళ్ళకి బాగా నచ్చాయి అన్నారు, ఏం చెప్తే వాళ్ళు బాగా కనెక్ట్ అయ్యారు?
యాక్చువల్గా నేను టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళతో ఉన్నా కాబట్టి they know.
easy అయిపోయిందా?
ఈజీ అంటే easy to get an appointment అంతే అండి. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి కథ చాలా నచ్చింది, కథగా బాగా నచ్చింది. ఇది ఎమోషన్ ఉంది, యాక్షన్ ఉంది, రొమాన్స్ ఉంది, థ్రిల్స్ ఉన్నాయి, ట్విస్ట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో అంతకంటే మంచిగా ఏ ప్రొడ్యూసర్ కూడా వద్దనుకుంటాడు చెప్పండి.
వావ్. సో ఒకవేళ ఈ స్టోరీకి కార్తికేయ గారు లైక్ ఐశ్వర్య మీనన్ గారు కాకుండా ఇంకెవరినన్నా ఫిట్ చేస్తే బాగుంటుంది అనుకుంటే ఎవరిని చూస్ చేసుకునే చూస్ చేసుకునేవారు?
మేబీ ఒక టూ ఇయర్స్ ముందు అడిగితే చెప్పేవాడినేమో, ఇప్పుడు లేదండి, ఎవరికి లేదు.
ఇప్పుడు మాత్రం ఆప్షన్ లేదా? నైస్. సో నెక్స్ట్ కార్తికేయ గారు.
Thanks అన్న. ఏమన్నా చెప్తావేమో అని భయపడ్డా.
కార్తికేయ గారు, సో హాయ్ అండి.
హాయ్ అండి, హాయ్ అండి.
సో ఈ కథ మీకు ఆయన ఇందాక నుంచి అన్నారు కథ చెప్పి పడేశాను అని చెప్పేసి, ఈ కథ మీరు పడిపోవడానికి మీకు బాగా నచ్చిన ఎలిమెంట్స్ ఏంటి?
కథలో ఉండే ఎమోషన్ అండి. ఆ ఎమోషన్, ఆ నేను ఇందాక చెప్పినట్టు ఆ హీరోయిక్ ఎలిమెంట్ ఏదైతే ఉందో, ఆ ఎమోషన్ ఏదైతే ఉందో, ఆ డ్రామాను మోయడం ఏదైతే ఉందో, అవన్నీ నేను ఈ ఇంత న్యాచురల్గా తీసిన సినిమాలో చూడలేదు. ఈ లైక్ వెరీ అన్ రిలేటబుల్ ఉంటూ yet being such emotional highs అవన్నీ ఉండడం నేను ఇప్పటివరకు నేను నాకు వచ్చిన కథల్లో చూడలేదు కాబట్టి I pick this up.
Aishwarya Menon.
You looking so good and gorgeous.
Hi. Thank you so much. Thank you.
So me character ఎలా ఉంటుంది ఇందులో? ఆయన చెప్పారు చాలా వరకు రివీల్ చేయకూడదు, కీలకమైన పాత్ర అని అన్నారు. But what likes you in this character? Me క్యారెక్టర్లో ఏం బాగా నచ్చింది? And you said this is the first film you signed in Telugu before the Spy.
Yes, yes.
So అంతలా ఏం నచ్చింది?
Um, so um, I'm Prashant Garu's uh, choice. Uh, so, <laughs> so he spoke to me um, on a call and he narrated me the script, the entire script. So I just fell in love with how strong the story was. It was so content driven. It was so raw. And Prashant is a wonderful, you know, narrator. So I completely fell in love with the script and the legendary production house U V Creations and our amazing hero Kartikeya, who will say no to it? Of course, um, it was a no-brainer. I had to say yes. And about my character, her name is Indu. So uh, she's actually a beautician in the film. Um, she hails from the slum, so uh, we are from the same area. We live uh, in the same area. And she, uh, the entire film drives on Venkat, the hero's name is Venkat, on his shoulders. It's his perspective throughout the film. Indu is a, per-, is a character that is like, she'll do anything for Venkat. Like, she'll even take a bullet for Venkat. It's like she's so in love with him that she'll do like anything for him. <laughs> So that's all. <laughs> I can't reveal more. These two people will kill me. <laughs>
Already పక్క నుంచి టెన్షన్ పడుతున్నారు, ఇంకేం చెప్తుందో అని.
They're like, enough, enough, enough. <laughs> So that's all.
Karthikeya garu, hi.
Hi.
I'm Babita from Big T V.
Hello hello.
You are the perfect hero material ఈ ఈ డేస్లో చూసుకుంటే ఆ, సినిమాలలో. అయితే ఇప్పుడు Bhaje Vaayu Vegam టీజర్ కూడా ఫోర్ మిలియన్ వ్యూస్ అబోవ్ వెళ్ళింది. అండ్ ఎవరిని అడిగినా కూడా you are the perfect hero material అని అంటారు. ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత కూడా ఇప్పుడు మీరు చెప్పారు ఎనిమిది సినిమాలు చేశానని, కానీ దాని తర్వాత సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువనే చెప్పుకోవాలి. కాకపోతే ప్రతి ఆడియన్కి మీరు కనెక్ట్ అయ్యారు. బట్ ఎక్కడో ఒక చిన్న ఇదైతే ఉంది, అది దేనికి అంటారు?
అదే అండి, హీరో మెటీరియల్కి హీరో హీరో సినిమా రావాలి కదా, అది ఇప్పుడు వచ్చింది అంతే.
ఓకే, కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
Sir Karthikeya గారు, సార్ ఇక్కడ ఇక్కడ
One one last question please.
Hello hello.
Yeah.
Sir Prashanth గారు మాట్లాడటానికి చాలా సిగ్గుపడుతున్నాడు. లొకేషన్లో ఎలా డీల్ చేసేవాడు మిమ్మల్ని?
లొకేషన్లో ఇట్లా ఉండదండి. ఆ, అసలు అంటే పని విషయానికి వస్తే మామూలుగా కాదు. ఆ, మీరు ఇలాగ మామూలుగా కూర్చున్నప్పుడు అసలు మాట్లాడు ఏం చేయడు, కానీ పని విషయంలో నరేషన్ కానీ అయిపోయిన టైం నుంచి ఇప్పటి వరకు ఎవ్రీ సెకండ్ అంటే కొంచెం భయం వేస్తుంది పని చేసేటప్పుడు. నిజం చెప్పాలంటే ఇంటిమిడేటింగ్గా ఉంటుంది. ఆ, దగ్- అంటే కొంచెం ఆ, దగ్గరికి వెళ్ళాలన్నా కూడా "ఆ, ఏంటి అన్నట్టు అలా ఉండే ఆ టైప్లో ఉంటాడు. అంత అంత ఇన్వాల్వ్ అయిపోయి ఉంటాడు వర్క్లో. And yeah, అది actually is a very sweet person. పనిలో ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ, అది అర్థం చేసుకొని నేను ఎప్పుడైతే జోకులు వేస్తుంటాను పక్క నుంచి. లైక్ నేను చెప్పినట్టు ఆ కథ చెప్పి పడేసాడు అందరినీ. సో అందరం పడిపోయి అలా ఉన్నాం అంతే.
ఐశ్వర్య మేనన్.
సరే, కార్తికేయ కార్తికేయ గారు సార్, సోషియో ఫాంటసీ కానీ మైథలాజికల్ కానీ ఆ రెండిట్లో మీ బాడీ కానీ మీ కటౌట్ కానీ బాగా సెట్ అవుతుంది.
సార్,
ఎప్పుడు ఏ డైరెక్టర్ మీ దగ్గరికి ఆ కథలతో రాలేదా?
అంటే రా అసలు హండ్రెడ్ పర్సెంట్ రాలేదని కాదండి, కానీ అట్లాంటివి ఏదన్నా అటెంప్ట్ చేసినప్పుడు it should not go wrong. అంటే మనం అలాంటివి ఏం- అంటే అలాంటివి ఎప్పుడో ఒకసారి కానీ మనకు చేసే ఛాన్స్ రాదు. అవి చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బుల్లెట్ దిగిపోవాలి. అలాంటి స్క్రిప్ట్ అయితే నాకు దొరకలేదు నాకు వచ్చిన వాటిల్లో.
All the best sir.
Aishwarya Menon గారు, So out of Bhaje Vaayu Vegam, మీకు క్రికెట్లో బాగా బౌలర్స్ అంటే ఇష్టమా, బ్యాట్స్మెన్స్ అంటే ఇష్టమా?
Hi అండి. Okay, so don't hate me for this, guys. I don't watch a lot of cricket. Please don't hate me.
Okay,
I- I'm sure many women, do you watch cricket? No, right? <laughs> So I don't watch. But yeah, I love the game that we all root, you know, for cricket and yeah, batting, bowling.
your
Uh, <laughs> what do I say? <laughs> I just like the game. Maybe batsman. It's more, yeah, because they do four, six and all.
batsmen. Okay
So
okay మీకు ఇష్టమైన క్రికెట్ ప్లేయర్ ఎవరు?
Virat Kohli.
Okay.
Yeah.
Karthik
Hello director గారు, ప్రశాంత్ రెడ్డి గారు, అదే టెన్ ఇయర్స్ నుంచి యూవీలో చేశాను అన్నారు. అలాగే సుజిత్ మీ ఫ్రెండ్ అన్నారు. యూవీలోకి ఎవరు వచ్చినా కూడా డైరెక్టర్ వాళ్ళు ఫస్ట్ ఏ హీరోతో చేసినా ఫైనల్ టార్గెట్ అయితే ప్రభాస్ గారు ఉంటారు బేసిక్గా. సుజిత్ కానీ, తర్వాత రాధాకృష్ణ కుమార్ కానీ, వీళ్ళందరూ ఫస్ట్ సినిమా వేరే వాళ్ళతో చేశారు కానీ యూవీలో, బట్ ఫైనల్ టార్గెట్ ప్రభాస్ గారు కదా. సో ఈ సినిమా ఆల్రెడీ హిట్ వైబ్లో ఉన్నారు అందరూ, హిట్ రిలీజ్ అవ్వకుండానే. సో మరి నెక్స్ట్ టార్గెట్ ప్రభాస్ గారేనా లేకపోతే
అంటే రైట్ now నాకంత కెపాసిటీ లేదేమో సార్.
మూడు సినిమాలకు బుక్ చేసుకున్నా.
ఎవరు, మీరేనా?
కార్తికేయ, యాక్చువల్లీ మీరు ఇప్పుడు ఎయిట్ టు నైన్ మూవీస్ చేశారన్నారు కదా. ఈ ఎయిట్ టు నైన్ మూవీస్లో each and every movie you learn one lesson. So ఈ మూవీ నుంచి what kind of lesson or value did you get or learn?
I understood how how much we need to respect audience time and money. దానికోసం క్రాఫ్ట్కి ఇంకెంత బాగా పనిచేయాలి, ఇంకెంత కేర్ఫుల్ ఉండాలి. Because నా నా మొహం చూసి పోస్టర్ మీద వస్తారు ఆడియన్స్. సో I నేను వాళ్ళకి డెఫినెట్లీ ఆ ఆ రెస్పాన్సిబిలిటీ నాకు ఉంటుంది. నాకు అంత టైం మనీ ఇచ్చారు కాబట్టి దానికి ఇంకా బాగా ఎలా చేయాలనేది చాలా నేర్చుకున్నా వాల్యూస్.
మధు గారు, రైటర్ సార్, అన్ని క్వశ్చన్స్ అయిపోతున్నాయి, మీ దగ్గరికి రాలేదు కథ.
మళ్ళీ ఇది second set of questions round తిరుగుతున్నట్టుంది ఇది.
sir, అన్నీ అయిపోయి కానీ ఆయన దగ్గరికి రాలేదు మైక్.
పర్లేదండి.
ఓ okay, yeah last.
అన్నీ వాళ్ళు ఆన్సర్ చేయటం నాకు కూడా హ్యాపీ.
సార్ సార్ ఆ, మీరు డైలాగ్స్ అయినా కథ కూడా రాశాను? కథ, డైలాగ్స్.
డైలాగ్స్ అండి, Dialogues. Yeah
so డైలాగ్స్కి అంటే కథకి ఎలా మీరు ఇన్స్పైర్? డైలాగ్స్ కొన్ని బాగున్నాయి.
yeah okay, thank you.
డైలాగ్స్కి రాయడానికి మన ప్రశాంత్ తోటి ఎలా వర్క్ వర్కింగ్ ఇన్స్పైర్?
Wonderful experience అండి. అంటే ఆ, ఒకే కథలో ఇన్ని ఎలిమెంట్స్, ఇంత స్కోప్ ఉండడం అనేది అన్ని రకాల ఎమోషన్స్కి చాలా రేర్గా దొరుకుతుంది అలాంటి స్క్రిప్ట్స్.